శుభం భూయాత్. గట్టు జయంత్.
అరుణ ఉంటే ఇప్పుడు కూర్చునేది కలుచుకున్నాం రాదు.
దీంట్లో వస్తలేదు, అది నూనె కావాలి దీనికి.
అరుణ ఉంటే కూడా కూర్చున్నాం.
నాకు ఏమే సావిత్రేనా? మరి ఇటు చూడు. ఈరోజు మన నడివీధి గజానన్ మండలి వద్ద రెండవ దివసం. కొత్తపల్లి హరీష్ వారి కుటుంబ సభ్యులందరూ కలిసి మన గజానని మండలి వద్ద అన్న సంతర్పణ చేస్తున్నారు. ఈ సందర్భంగా మన నడివీధి క్యాటర్ మన రోహిణక్క గారు ఉన్నారు. మరి ఇవాళ ఏ మెను చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం అడిగి తెలుసుకున్నాం. అమ్మ నమస్తే అక్క, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
ఈరోజు మరి గణపతి దగ్గర ఏం చేస్తున్నారు?
ఈరోజు బాసుంది పూరి, తర్వాత ముద్ద కూర, టమాటా రసం, దొండకాయ కూర, ఇంకా కూర ఏంటి, కొబ్బరి అన్నం.
ఓకే ఓకే ఓ కొబ్బరి అన్నం లేటెస్ట్గా కేరళ సాంప్రదాయ ప్రకారంగా చేయడం.
కొబ్బరి అన్నం కేరళ సాంప్రదాయ ప్రకారం.
మరి ఈ సందర్భంగా మరి మీరేమంటారు?
మేమేమైనా అన్నిటికీ యాక్సెప్ట్ చేస్తాము. చాలా సంతోషంగా ఉంది. మన నడివీధిలో నడి నడివీధి మహిళలు అందరూ కోఆపరేషన్ గా ఉండడము, అన్ని ఇట్లా పనులు చేసుకోవడం, ఈ పది రోజులు మనం వినాయకుడి ఉత్సవాలు జరుపుకోవడం, అన్ని వండుకోవడం, తినడం, లాస్ట్ నిమజ్జనం రోజు మంచి కోలాటాలు, డాన్సులు, ఉత్సాహంగా వినాయకుడిని నిమజ్జనం చేయడం, ఇది చాలా చెప్పదగ్గ విషయం మన నడివీధి వాళ్ళు.
ఓకే. ప్రత్యేకించి ఏంటంటే నాటి నుంచి నేటి వరకు మన తాతలు ముత్తాతల దగ్గర నుంచి కూడా నేటి వరకు మనవల మును మును మనవల దగ్గర కూడా అందరూ కలిసికట్టుగా నడి వీధి అంటే నడి ఎంత చెప్పుకోదగ్గట్టుగా హుందాతనంగా ఉన్నదో మరి ఇప్పటికి కూడా అదే విధంగా నడుస్తున్నది. అందరి ప్రేమభావంతో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో చక్కగా నిర్వహిస్తున్నారు. సంతోషం. మరి ఇక్కడ నడివీధి గజానన మండలి వద్ద మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం భజనలు. మా రాంపల్లి చంద్రమౌళి కాక అద్భుతమైనటువంటి గానాలాపన చేస్తూ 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 ఇప్పుడు ఎనభై సంవత్సరాలకు దగ్గరికి వచ్చారు, ఎనభై ఒకటికి వచ్చారు. మరి ఆ గాత్రంలో ఎటువంటి ఒడుగు తొడుగులు లేకుండా ఏకధాటిగా ఆయన నామ సంకీర్తన చేస్తూ పది మంది యొక్క ఆదరణలు పొందుతూ మంథని లోపల రాంపల్లి చంద్రమౌళి గారు అంటే పెట్టింది పేరుగా వారు నిలిచారు. మరి వారు ఇక్కడ ఉన్నారు. మరి ఈ సంవత్సరం వారిని అడిగి తెలుసుకుందాం. అన్న కాకా నమస్కారం,
నమస్కారం. నమస్కారం.
ఎలా ఉన్నారు?
ఆరోగ్యంగా ఉన్నాను. ఏం లేదు, నాకు ఈ భజన వచ్చిందంటే నడివీధి గణపతితోనే నాకు భజన వచ్చింది.
ఓకే.
ఇంతకుముందు భజన నేను చేయకపోయేది.
ఓకే.
అయితే మేము ఒక సంవత్సరం గణపతిని పెడదామని పెద్ద మనుషులు అయిన తర్వాత మేము పెడదాం అనుకున్నాము. అయితే అప్పుడు భజనలు నడిచినాయి, భజనలు భోజనాలు నడిచినాయి, పూజలు నడిచినాయి, అన్ని నడిచినాయి. కానీ భజనలు లేకుండే.
ఓకే.
అప్పుడు మా కన్నయ్య బావ ఒకటి సినిమా పాటల భజనది పట్టుకువచ్చాడు.
ఓకే. ఓకే.
అది పట్టుకోవచ్చుడుతోని మెల్లగా అరే నీకు వస్తాయి కదా సినిమా పాటలు, ఇది నేర్పు అంటే ఇది దీంతో మొదలు పెట్టాము. దీంతో మొదలుపెట్టి అయ్యప్ప దయ వల్ల, భగవంతుని దయ వల్ల నేను అంతకుముందు అయ్యప్ప దీక్షలు కూడా తీసుకుంటున్నా.
ఓకే.
భజన వచ్చిన అంటే మంత్రిని భజనతోని కరుణహరి, నేను, గంగాధర్ మేము ముగ్గురం మొదలు పెట్టాం.
ఓకే.
బ్రహ్మాండంగా నడిచాం.
చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో వందల కార్యక్రమాలు నిర్వహించారు. దాంట్లో భాగంగా నడివీధిలో
నేను నలభై రెండు సంవత్స నలభై రెండు సంవత్సరాలు అయ్యప్ప దీక్ష చేశాను.
ఓకే
కరుణహరి బావ, నేను, మన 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 వీధిలో గంగ గంగాధర్ గంగాధర్ వాళ్ళ అమ్మ కూడా చేసింది దీక్ష.
ఓకే ఓ ఓ చాలా సంతోషం. మరి మీరు ఏ దాంట్లో మీరు ఈ జాబ్ చేయడం జరిగింది?
ఎక్కడ మనం డిపార్ట్మెంట్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్ electricity board
డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్లో చేశారు? okay, అంటే ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నా చేశారా?
ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ బోర్డు హైదరాబాద్లో పనిచేశాను.
ఓకే.
హైదరాబాద్లో పనిచేస్తే నాకు మంథనికి రావాలని కోరిక ఉండే.
ఓ
కోరిక ఉంటే రామగుండంలో మాది ఒక పోస్ట్ ఉండే.
ఓ
అయితే రామగుండంలో నన్ను ట్రాన్స్ఫర్ చేశాడంటే ఒక ఎస్సీ వాళ్ళ వాళ్ళ చుట్టం కూడా హైదరాబాద్లో ఉండే.
ఓ ఓకే.
అయితే రామగుండంలో వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ నేను సర్వీస్ కమిషన్ పరీక్ష రాసిన తర్వాత నాకు అలాట్మెంట్ వస్తే మంత్రికి మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చింది.
ఓకే.
వస్తే మళ్ళీ మంత్రికి వచ్చాను. కరీంనగర్ నుంచి మంత్రికి వచ్చాను.
వా వా వా.
మంత్రికి వచ్చిన తర్వాత ఇక అప్పుడే మాకు ఈ భజన భజన అనేది మాకు ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్లో నేను మంత్రికి వచ్చాం.
అది అది ఎన్నో సంవత్సరం? సిక్స్టీ నైన్లో అంటే మేము ఓకే.
అప్పుడు వరకు ఇంకా గంగాధరాలు ఒక కర్ణేరు కర్ణేరు బావ ఉండే.
ఓకే.
తర్వాత అరవై తొమ్మిది ఎండింగ్లో మా గంగాధర్ వచ్చాడు.
ఓకే.
వచ్చిన తర్వాత అప్పుడు మేము అనుకున్నాం, అరే వీళ్ళు మంచి పెద్ద మనుషులు మూడు రోజులు పెట్టేది గణపతి పెట్టేది అటు వేసి వేది, మనం అన్ని అన్ని వాడకట్లు చేస్తాం, మనం చేయొద్దా అని కన్నేరు బావ అన్నాడు.
ఓ
అంటే మేము ముగ్గురం అప్పుడు మేము అనుకొని రోజు ఇక్కడ వచ్చి పడుకునేది గణపతిలోనే.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు గూనె పెంకుల ఇల్లు గూనె పెంకుల ఇల్లు కుక్కలు వస్తాయని భయంతో మేము ముగ్గురం ఇక్కడే నిద్రపోయేది.
అవు తెలుసు. ఓకే.
అట్లా మా గణపతి స్టార్ట్ అయింది. భజన కూడా అందరిని అడిగితే ఎవరు మేము చేయము మేము చేయమనేది మా నాయన కూడా అనేది, అరే భజన చేద్దాం మా మేము రాము మేము రామనేది.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు కన్నేరు బావ ఏమో పుస్తకం పట్టుకుపోతే దాంతో భజన చేస్తాం.
చాలా సంతోషం.
అప్పటి నుంచే రెగ్యులర్.
మరి ఈ సంవత్సరం నూట ఏడు సంవత్సరంగా గణపతి మనం ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం అష్టోత్తర సంవత్సర గణపతి మనం దేదీవ్యమానంగా చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నది. అందరూ సంబరాలుగా నెరవేర్ద్దామని.
అదే మే అదే మేము చెప్పాము, ఎప్పుడు చేసినా దాంట్లో ఉన్న ఫండ్స్ తీసేది లేదు, మళ్ళీ జమ చేసుకోవాలి, చేసుకోవాలి అంతే.
ఓకే.
ఎందుకంటే మరి ఇప్పుడు అన్ని అన్ని రోజుల సమస్య. మేము కూడా కొన్ని లేనప్పుడు ఈ పిల్లలు చేశారు, పిల్లలు నడిపించారు.
అవు
నేను గంగాధర్ మేము మేము బయట ఉంటే చిన్న పిల్లలు వీళ్ళు సూరి వీళ్ళు వీళ్ళందరూ నడిపించారు.
అవు
అలా అంటే అప్పటి వరకు పైసలు మిగిలినాయి కనుక మళ్ళీ ఎప్పుడు ఈ ప్రాబ్లం రాకుండా దానిలోంచి వాడు లేదు, మూల మూలధనంలోంచి వాడకుండా ఎన్ని చేయదలుచుకున్నా అందరం జమ చేసుకుని ఇద్దాం అనే కార్యక్రమం అది.
ఓకే. ఈ గజానుని యొక్క దివ్యమైనటువంటి దర్శనం. ఓవర్ టు సాయి శ్రీనివాస్ మంథని.